ప్రైజ్ లార్డ్ పిల్లలు. ఎలా ఉన్నారు? సంతోషంగా ఉన్నారా? VBS అంటే సంతోషంగా ఉందా? పాటలు బాగానే నేర్చుకుంటే మీకు చివరిలో ప్రైజ్ ఉంటుంది అన్నమాట. ఈరోజు ఎన్నో రోజు మనకి ఈ CBS class ఎన్నో రోజు ఈరోజు? సెకండ్. ఇంకెన్ని రోజులు ఉన్నాయి? ఒక్కరోజే ఉంది మనకి. సరే, కథ విందామా? నిన్నేం కథ విన్నారు? నిన్న ఎన్ని కథలు విన్నారు? ఉదయం పూట ఏం విన్నారు? ఉదయం పూట అంకుల్ చెప్పారు కదా. ఏం కథ అంకుల్ చెప్పింది? ఏం కథ? నేను కదా నాన్న, ఉదయం పూట అంకుల్ చెప్పారు కదా, ఏం కథ? యోసేపు గురించి విన్నాం కదా. ఏమైంది యోసేపుకి? యోసేపుకి వాళ్ళ అన్నలు కీడు చేశారు కదా, అయినా కానీ యోసేపు ఏం చేశాడు? ప్రతి కీడు చేశాడా? వాళ్ళని ఏం అనలేదు కదా, వాళ్ళ కీడేం చేయలేదు కాబట్టి దేవుడు ఏం చేశాడు? ఆయన్ని హెచ్చించాడు కదా. ఎంత కీడు చేశారు? ఆయన మీద అసూయ పడ్డారు, గోతులు వేశారు, అమ్మి వేశారు, తర్వాత బానిసగా కొనిపోబడ్డాడు యోసేపు. తర్వాత చేయని నేరానికి ఎక్కడికి వెళ్ళాడు? జైలుకి వెళ్ళాడు. అయినా కానీ దేవుడు విడిచిపెట్టాడా? దేవుడు విడిచిపెట్టలేదు కదా. జైల్లో కూడా అతను ఏం చేశాడు? దేవుడు నాయకుడిని చేశాడు కదా, జైల్లో నాయకుడిని చేశాడు. తర్వాత దేశానికి ప్రధానమంత్రిగా దేవుడు ఆయన్ని చేశాడు కదా. అంటే యోసేపు వాళ్ళ అన్నలు ఎంత కీడు చేసినా ప్రేమించి వాళ్ళకి ఏం కీడు చేయలేదు కాబట్టి దేవుడు ఆయన్ని హెచ్చించాడు అనమాట. యోసేపు అయితే దేవుని మనసుతో వాళ్ళని ప్రేమిస్తూ వచ్చాడు. అందుకే యేసు ప్రభు ఏమన్నాడంటే, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరును ఒకరినొకరు ప్రేమించుడని దేవుడు చెప్పిన మాట యోసేపు నెరవేర్చాడు కాబట్టి దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆయన్ని హెచ్చించాడు అనమాట. దాని నుంచి మనం ఏం నేర్చుకున్నాము నిన్న?
మనం ఎవరికి కీడు చేయకూడదు, ఒకవేళ మనల్ని హింసించినా మనం వారికి అపకారం చేయకూడదు, ప్రతి కీడు చేయకూడదని నేర్చుకున్నాం కదా. దేవుని మనసు కలిగి ఉండాలని నేర్చుకున్నాం. నేను సాయంత్రం మళ్ళా రెండో కథకి ఏం విన్నాము? డానియల్ మెహబూబా. కథ పేరేమని చెప్పాను? నా కాపరి, యెహోవా నా కాపరి కదా. ఎవరు కాపరి కలిగి ఉన్నారు? డానియల్ యెహోవాని కాపరిగా కలిగి ఉన్నాడు. మెహబూబా కూడా దేవుణ్ణి తన కాపరిగా కలిగి ఉన్నాడు అనమాట. వాళ్ళిద్దరేనా? వాళ్ళిద్దరి ద్వారా, మెహబూబా ద్వారా, మెహబూబా చనిపోయినప్పటికీ, అది బాధాకరమైన విషయమైనప్పటికీ, మెహబూబా యొక్క విశ్వాసాన్ని బట్టి మెహబూబా తండ్రి కూడా ఏమయ్యాడు? దేవుణ్ణి రక్షకుడిగా తన కాపరిగా కలిగి ఉంటూ వచ్చాడు. పిల్లలు, మరి మీరు కూడా దేవుణ్ణి మీ కాపరిగా అంగీకరించారా? యేసు ప్రభుని కాపరిగా రక్షకుడిగా అంగీకరించాలంటే ఏం చేయాలి? చేశారా మీరు? ఆ పని చేశారా? ఏం చేయాలంటే, యేసయ్యా నువ్వు నా కొరకు సిలువలో మరణించినందుకు వందనాలయ్యా, నువ్వు నా కొరకు మరణించావని నేను నమ్ముతున్నానయ్యా, నన్ను క్షమించి నా హృదయంలోనికి రాయేసయ్యా, నా హృదయంలో మీరుండి నన్ను నా కాపరిగా నడిపించని ప్రార్థన చేసుకోవాలి. చేశారా మరి మీరే? నిన్న చేసుకున్నారా? మంచిది పిల్లలు. అయితే ఈరోజు కూడా ఇంకో కథ నేర్చుకుందాం కదా. ఈరోజు కూడా ఒక మంచి నీతి నేర్చుకుందాం, సరేనా? ఈరోజు మన కథ పేరు ఏంటంటే తప్పిపోయిన కుమారుడు. ఏం పేరు? తప్పిపోయిన కుమారుడు. ఓ కుమారుడు తప్పిపోయాడంట. నేర్చుకుందామా? ఇదేంటిదంటే ఇది బైబిల్లో ఒక కథ అన్నమాట. అంటే యేసు ప్రభు పరలోక రాజ్య మర్మాల గురించి, మరి తర్వాత దేవుని యొక్క సిలువ ప్రేమ ఎంత గొప్పదో, లేకపోతే దేవుడు మనకి ఇచ్చిన క్షమాపణ ఎంత గొప్పదో తెలియజేయడం కొరకు మరి ఉపమానాలుగా కథలుగా ఆ దినాల్లో ప్రజలకు చెప్పారనమాట. వాటిలో ఇదొక ఉపమానము అని చెప్పాలి, ఒక కథ అని చెప్పాలి. ఏంటిదంటే ఆ కథ, ఈ కథలో ఒక తండ్రి ఇద్దరు కుమారులు ఉన్నారనమాట. ఎవరు? ఒక తండ్రి ఇద్దరు కుమారులు. నాన్న ఇటు తిరుగు నాన్న, అందరూ శ్రద్ధగా వినాలి. ఒక తండ్రి ఇద్దరు కుమారులు ఉన్నారనమాట. మనం కూడా ఉంటాం, మనం కూడా అంతే కదా. ప్రతి ఇంట్లో ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఒక అక్క తమ్ముడు అట్లా ఉంటారు కదా. అలానే ఈ తండ్రికి కూడా ఇద్దరు కుమారులు ఉన్నారంట. చూద్దామా?
కనబడుతున్నారా? ఇద్దరు కుమారులు ఉన్నారంట. ఈ ఇద్దరు కుమారులు మరి చిన్న కుమారుడు ఏం చేస్తున్నాడంటే, ఎప్పుడు వాళ్ళ నాన్న నువ్వు అలా చేయకూడదురా, నువ్వు ఇలా చేయకూడదురా, నువ్వు బయటికి వెళ్తే టయానికి ఇంటికి రావట్లేదు, చెప్పిన మాట వింటలేదు అని చెప్పేసి వాళ్ళ నాన్న చెప్పే మంచి చెడ్లంటే ఆ చిన్నవాడికి అస్సలు ఇష్టం ఉండదంట. పెద్ద కుమారుడు అయితే వాళ్ళ నాన్న ఏం చెప్తే ఆ పని చేస్తాడంట. వాళ్ళ నాన్న ఎంత కష్టమైన పని చెప్పినా శ్రద్ధగా చేస్తాడంట పెద్ద కుమారుడు. అయితే తండ్రి చెప్పిన మాట వినడం కానీ, తండ్రి చెప్పిన పని చేయడం కానీ చిన్న కుమారుడు కంటే అస్సలు ఇష్టం ఉండదంట. మీరు కూడా అంతే కదా, మీ మమ్మీ డాడీలు చెప్పిన పని చేస్తారా మీరు? చూడు నాన్న, ఇటు నా వైపు చూడాలి. మీ మమ్మీ డాడీ చెప్పిన పని చేస్తారు మీరు నిజంగా? అంటే మీరు ఈ తండ్రి కూతురు కొడుకులాగా, మీ పెద్ద కుమారులాగా మీరు కూడా మీ తండ్రికి లోబడతారా మీ మమ్మీ డాడీకి? అయితే చాలా మంచి పిల్లలు మీరు. అయితే పెద్ద కుమారుడు అయితే తండ్రి చెప్పిన మాట వింటాడు, కానీ చిన్న కుమారుడు వినడంట, పని చేయడు, వాళ్ళ నాన్న చెప్పిన మాట వినడు. చక్కగా జల్సాగా రోడ్లంబడి తిరగటమే అతనికి ఇష్టం అనమాట. చక్కగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ రోడ్లంబడి తిరగటమే ఇష్టం అంట చిన్నవానికి. అయితే ఒకరోజు కూర్చొని ఆలోచిస్తున్నాడంట, ఏంటి మా నాన్న ఎప్పుడు నాకు అది చెయ్యి ఇది చెయ్యి అంటా ఉంటాడు. చూడండి కూర్చొని ఎట్లా ఆలోచిస్తున్నాడు, కూర్చొని ఆలోచిస్తా ఏయో ఆలోచిస్తున్నాడు. ఇక్కడ మా నాన్న దగ్గర ఉంటే పద్దాకలా ఆ పని చేయి ఈ పని చేయి, అది చేయి మాకు, ఇది చూడమాకు, అలా ఉండాలి ఇలా ఉండాలని, అబ్బబ్బబ్బా తట్టుకోలేకపోతున్నాను, అసలు ఏం చేయాలి, మా నాన్న దగ్గర నుంచి నేను ఎటన్నా వెళ్ళిపోవాలి, నేను స్వేచ్ఛగా ఉండాలి, నేను స్వతంత్రంగా బ్రతకాలి, నా ఇష్టానుసారంగా, ఇది లేదు నేను ఏదైనా కొనుక్కోవాలనుకో నాకు ఆ డబ్బులు లేవు అనే ప్రసక్తి నాకు ఉండకూడదు, ఎట్లయినా సరే మా నాన్న నుంచి వెళ్ళిపోవాలి, పద్దాకలు ఈ టార్చర్ పడలేకపోతున్నాను అబ్బా అనుకొని ఆలోచిస్తున్నాడు. ఏం చేయాలి మా నాన్న నుంచి వెళ్ళిపోవాలంటే, మా నాన్న దగ్గర నుంచి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలబ్బా, నేను స్వేచ్ఛగా జీవించాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని తెగ దీర్ఘ ఆలోచన చేస్తున్నాడంట. చేస్తా చేస్తూ ఉంటే ఒకరోజు సడన్గా ఒక ఐడియా వచ్చిందంట. ఏమొచ్చిందంటే, నాన్నగారు నాన్నగారు, ఎందుకంటే నేను పెద్దోడిని అయ్యాను కదా, కదా పెద్దోడు అయ్యాడా కదా, చిన్నోడు కూడా పెద్దగా ఉన్నాడా లేదా? ఈయన చిన్న కుమారుడు అనమాట. ఎలా ఉన్నాడు? చిన్నగా ఉన్నాడా పెద్దగా ఉన్నాడా? పెద్ద అయ్యాను కదా, నాకు కూడా వయసు వచ్చింది కదా, స్వతంత్రంగా బతికే వయసు వచ్చింది కాబట్టి నాన్నగారు మీరేం చేస్తారంటే, నీ ఆస్తి ఉంది కదా, నీ ఆస్తిలో నా వాట నాకు ఇచ్చేసేయి, నీ వాటాని నీ ఆస్తిని మీరు పనిచేసి అన్నకి నాకు పనిచేసేయండి, పనిచేసి నా వాటా నాకు ఇచ్చేయండి నాన్నగారు, నేను దూర ప్రాంతం వెళ్ళి చక్కగా వ్యాపారం చేసుకొని నేను ఇంకా నా డబ్బుని నేను ఇంకా డెవలప్ చేసుకుంటాను, అని చెప్పేసి తండ్రిని ఒప్పిస్తాడనమాట. ఆయన మంచి తండ్రి కాబట్టి ఏం చేశాడంటే మరి ఆయన వాటా తన ఆస్తిలో చిన్న కుమారుడికి వాటా ఇచ్చి దానికి సంబంధించిన డబ్బులన్నీ ఆ కుమారుడికి ఇస్తాడనమాట. కనబడుతుందా? తండ్రి చేతిలో డబ్బులు సంచి ఎవరికి ఇస్తున్నాడు? పెద్ద కుమారుడికా చిన్న కుమారుడికా? చిన్న కుమారుడికి. ఆయన మంచి తండ్రి కాబట్టి. అదే ఇంకొకళ్ళైతే ఏం చేస్తారు? ఏంట్రా నీ వాస్తులో నీ వాటా కావాలా, అసలు నువ్వు చెప్పిన మాట వింటున్నావా, ఏమన్నా పని చేస్తున్నావా, నువ్వు ఊరికే రోడ్ల మీద తిరిగి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటే నేను నీకు వాటా ఇవ్వాలా, నీకు అసలు చిల్లిగా అవ్వకూడదు ఇవ్వనని ఇంకొకళ్ళు అయితే అనేస్తారు. కానీ ఈ తండ్రి అలా అనలే. ఆయన మంచి తండ్రి కాబట్టి అతడు సరే దూర ప్రాంతం వెళ్ళి మరి వ్యాపారం చేసుకుంటానన్నాడు కదా, మరి ఆ మాట మీద నమ్మకంతో ఆ తండ్రి తన వాటాని ఇస్తున్నాడు అనమాట. అయితే ఈ చిన్న కుమారుడు ఏం చేస్తాడు, ఇక నాకు ఎదురే లేదు అనుకుంటూ ఆ డబ్బు సంచి తీసుకుని వెళ్ళి పిల్లలు దూర ప్రాంతం వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడు? తండ్రికి దూరంగా. అమ్మో పక్కనూరులో ఉంటే మళ్ళీ మా నాన్న ఫోన్ చేసి ఏం చేస్తున్నావురా, అలా ఉంటున్నావా ఇలా ఉంటున్నావా అని మళ్ళా విసిగిస్తాడు. కాబట్టి అబ్బోబో ఇక్కడ ఉండకూడదని చెప్పేసి ఎక్కడికి వెళ్ళాడు? దూర ప్రాంతం. దూర ప్రాంతం వెళ్తే వాళ్ళ నాన్న మాట్లాడలేడు కదా, దూర ప్రాంతం వెళ్ళిపోయాడు అనమాట. దూర ప్రాంతం వెళ్ళిపోయి ఏం చేస్తాడంటే తనకున్న డబ్బుతో చేయకూడని మరి పనులన్నీ చేస్తూ వచ్చాడనమాట. ఏం పనులు చేశాడు? చేయకూడని పని, తనకి ఇష్టం వచ్చినట్లు చెడ్డ పనులన్నీ చేసుకుంటూ చెడ్డ పనులకు తన డబ్బంతా ఖర్చు పెట్టుకుంటూ వచ్చాడనమాట. అలవాటు చేయకూడని అలవాట్లన్నీ చేసుకున్నాడు అనమాట. అయితే అలా తన స్వేచ్ఛానుసారంగా ఆ డబ్బు ఖర్చు పెట్టాడు అనమాట. అంటే మనం సపోజ్ చెప్పాలంటే ఈ దినాలు యవనస్తులు ఏం చేస్తున్నారు? యవనస్తులు చాలామంది ఏం చేస్తున్నారు? మన వార్తల్లో చూస్తుంటాం కదా, డ్రగ్స్ కానీ సిగరెట్లని మందని ఇలాంటి మరి చెడ్డ అలవాట్లన్నీ ఈ చిన్న కుమారుడు నేర్చేసుకున్నాడు అనమాట. నేర్చేసుకునేసరికి ఆ డబ్బంతా ఏమైపోయింది? ఖర్చు అయిపోయింది. డబ్బు అయిపోతే డబ్బున్నంతసేపు ఎవరుంటారు? ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు కదా. మీరు కూడా మీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏదన్నా స్వీటు ఏదన్నా తినుబండారాలు మీరు తీసుకెళ్ళినప్పుడు ఏం చేస్తారు మీ ఫ్రెండ్స్? నేను కూడా ఫ్రెండ్ని, నేను కూడా ఫ్రెండ్ని అనుకుంటూ వస్తారు కదా. అదివరకు నువ్వేదన్నా అడిగితే మరి పలకనోళ్ళు కూడా నీ కాడైనా తినడానికి ఏమైనా ఉంటే నేను కూడా నీ ఫ్రెండ్నేనబ్బా, నేను కూడా నీ ఫ్రెండ్ అనుకుని పక్కకు వచ్చేస్తారు. ఎందుకు?
తినేది ఉంది కాబట్టి, అంటే తనకు కూడా పెడతామని ఆశ. అలా మరి ఈ చిన్న కుమారుడు కూడా డబ్బున్నంత కాలము ఎవరున్నారు అతని చుట్టూ చూస్తున్నారా? ఎవరున్నారు? చాలామంది మనుషులు ఉన్నారు కదా. ఎందుకు? అతని దగ్గర డబ్బు ఉంది, మనకు కూడా మరి ఖర్చు పెడతాడు, మనకు కూడా ఇస్తాడు అనేది వాళ్ళకి ఆశ. అతని దగ్గర డబ్బున్నంతసేపు చాలామంది అబ్బా నువ్వెంత మంచోడురా, ఎందుకంటే ఖర్చు పెడుతున్నసరికి చాలా పొగుడుతూ ఉంటారనమాట. పొగుడుతున్నప్పుడు ఏం చేస్తున్నాడు ఈ చిన్న కుమారుడు? ఆహా నేను అందరికంటే గొప్పోడు కాదా, అందుకే నన్ను అందరూ పొగుడుతున్నాడు అని చెప్పేసి తన దగ్గర ఉన్న డబ్బంతా ఏం చేశాడు? విచ్చలవిడిగా ఖర్చు పెట్టేశాడు. అరే నేను ఎంత ఖర్చు పెడుతున్నాను అని చెప్పేసి ఆలోచించుకోలేదు. ఇది అయిపోతే తర్వాత నా బ్రతికేందని ఆలోచించుకోలేదు. అలా విచ్చలవిడిగా ఖర్చు పెట్టాడు, చెడ్డ అలవాట్లన్నీ నేర్చేసుకున్నాడు. చివరికి ఏమైందో తెలుసా? అతని దగ్గర డబ్బంతా అయిపోయింది. ఇప్పుడు డబ్బంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలా? తన ఖర్చులకు డబ్బు కావాలంటే ఇంకేం చేయాలి? అయినా ఏదన్నా ఉద్యోగం వెతుక్కోవాలి కదా. ఇటు చూడండి నాన్న, తమ్ముడు రెడ్ షర్ట్, ఇటు చూడాలి. ఇప్పుడు డబ్బంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి ఆయన? ఇప్పుడు ఏదైనా ఉద్యోగం చేస్తేనో పని చేస్తేనో కదా డబ్బులు వచ్చేది. ఇంకా ఇప్పుడు వెతుక్కోవాలి. అంతేకాదు తన దగ్గర డబ్బు అయిపోవటం మాత్రమే కాదు కానీ ఆ ఊర్లో లేకపోతే ఆ దేశంలో గొప్ప కరువు వచ్చిందంట. గొప్ప కరువు వచ్చేసరికి మరి కరువు వస్తే చాలా ఇబ్బంది కదా, పనులు లేని వాళ్ళకి కూడా పనులున్న వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. కాబట్టి మన కరోనా వచ్చినప్పుడు కూడా కదా చాలా ఇబ్బందులు పడ్డాం కదా. అలానే ఈ చిన్న కుమారుడు ఉన్న దేశంలో గొప్ప కరువు వచ్చిందంట. ఆహారానికి ఇబ్బంది పడతా ఉన్నారంట ప్రజలు. అయితే ఎక్కడ పని చూసినా డబ్బులున్నా ఆహారం ఉండదు కదా కరువు ఉన్న దినాల్లో. ఎక్కడ చూసినా ఆహారం దొరకట్లేదంట, ఎంత వెతికినా మంచి పని దొరకట్లేదంట. అయితే చివరికి ఒక పని దొరికిందంట. ఏంటో తెలుసా మీకు? చూద్దామా? ఏం పని అంటే మీరే చెప్పాలా. ఏం కనపడుతున్నాయి మీకు? గేదెలా? సరిగ్గా చూడండి. Very good. ఏం కనపడుతుంది? ఈయన గొప్ప ధనవంతుడు కుమారుడు. ఈ చిన్న కుమారుడు గొప్ప ధనవంతుడు కుమారుడు. ఏ ఉద్యోగం చేయాలా? ఏదో దూరదేశంలో ఉన్నాడు కాబట్టి ఏదన్నా షాపుల్లోనో ఏదో పని చేయాలి. కానీ ఈయనేం పని చేస్తున్నాడు?
పందులు మేపే ఉద్యోగం చేశారు మీరు ఎప్పుడైనా? మీ అన్నలు కానీ ఎవరైనా చేశారా? కానీ ఈ చిన్న కుమారుడు ఏం చేయాల్సి వచ్చిందంటే పందులు మేపే ఉద్యోగం దొరికిందంట. ఎంత వెతికినా కానీ ఏ ఉద్యోగం దొరకలా. చివరికి ఒక ఆయన అన్నాడంట, నేను ఒక ఉద్యోగం ఇప్పిస్తారా అంటే చాలా సంతోషపడ్డాడంట. అమ్మ ఇన్నాళ్ళకి నాకు ఉద్యోగం దొరికింది అనుకుని వెళ్తే ఏమున్నాయి అక్కడ? పందులు ఉన్నాయి. అతని ఒంటి మీద తన బట్టలు ఉన్నాయా? తన బట్టలన్నీ పాతికిలిపోయి చిరిగిపోయినాయి అనమాట. చిరిగిపోయిన తర్వాత పందులు మేపుతా ఉన్నాడు అనమాట. పందులు మేపినా అతని ఆహారం ఏంటో తెలుసా? పందులు ఏం తింటున్నాడో తింటనీయో అదే ఆహారం తినా కడుపు నింపుకుంటా ఉన్నాడు అనమాట. అంత కరువు వచ్చిందనమాట ఆ దేశంలో. అంత కరువు వచ్చింది కాబట్టి ఇక తినడానికి ఏమీ లేక ఆకలేసి పందులతో పాటు ఈయన కూడా ఒక పందిగా మారిపోయి ఆహారం పందులు తినే ఆహారాన్ని తింటా గడుపుతూ ఉన్నాడు అనమాట. కొన్ని రోజులు పోయిన తర్వాత ఆలోచన వచ్చిందంట, అరే ఏంటి నేను ఇంత దిగజారిపోయింది నా స్థితి, పందులతో పాటు నేను పందులు తినే పొట్టు తింటున్నానే, అయ్యో మా నాన్న దగ్గర నుంచి నేను వచ్చిన తర్వాత నాకు ఇంత నీచమైన గతి పట్టింది, అయ్యో అదే మా నాన్న దగ్గర నేను ఉండున్నట్టయితే ఎంత బాగుండేది నాకు. ఎందుకు వాళ్ళ నాన్న దగ్గర చాలామంది పనోళ్ళు ఉన్నారన్నమాట వాళ్ళ ఇంట్లో. వాళ్ళ నాన్న పెద్ద మరి మంచి ధనవంతుడు. తర్వాత వాళ్ళ ఇంట్లో ఎంతోమంది ఎవరున్నారు? పని వాళ్ళు ఉన్నారు. పని వాళ్ళు ఉంటే ఏం చేస్తారు? ఇతను చక్కగా పొద్దున్న ఎలాగ కానీ నాకు పాలు కావాలి, హార్లిక్స్ కలిపే పాలు కావాలి నాకు అనగానే ఏమవుతుంది? వెంటనే పని వాళ్ళు వచ్చి ఇచ్చేస్తారు కదా. నాకు టయానికి నాకు టిఫిన్ కావాలనగానే టయానికి టిఫిన్ వస్తుంది. తనకు ఏది ఇష్టమైతే ఆ టిఫినే వాళ్ళు తీసుకొచ్చి పెడతారు. తను ఏది చెప్తే అది చేస్తారు. అంత విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి నేను నా తండ్రిని విడిచిపెట్టి నేను ఇలా వచ్చేసరికి నేను పందులు తినే పొట్టుతో నా కడుపు నింపుకోవాల్సి వచ్చిందని చాలా బాధపడిపోయి చాలా పశ్చాత్తాపడతాడు అనమాట. అప్పుడు అయ్యో నా తండ్రికి నేను దూరంగా వచ్చేసాను, నా తండ్రికి నేను చాలా నా తండ్రి మాట వినకపోయేసరికి నాకు ఇలాంటి గతి పట్టిందే అని చెప్పేసి ఏమనుకుంటాడంటే, అరే ఒకసారి మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతే బాగుంటుంది అనుకున్నాడు. బాగుంటుంది అయితే వెళ్ళడానికి డబ్బులు లేవు, తర్వాత మంచి బట్టలు లేవు, బాగా చిన్న ఎట్లా ఉంది, వస్త్రాలు లేవు కదా. ఇలా వెళ్తే ఏమవుతుంది? తండ్రి ఏమంటాడు?
ఎరా నువ్వు నాకు చెప్పకుండా నా మాట వినకుండా వెళ్ళిపోయావు కదా, చూడు నీకు ఎలాంటి గతి పెట్టిందని తిడతారు కదా. ఒక్కోసారి వాళ్ళ స్థితిని బట్టి ఇంట్లోకి కూడా రానివ్వరు. ఇదన్నీ ఆలోచించుకుంటాడు చిన్న కుమారుడు. అయ్యో ఏం చేయాలా, మా నాన్న నన్ను స్వీకరిస్తాడంటావా, ఏం చేస్తాడు, స్వీకరిస్తాడా లేదా, నన్ను త్రోసేస్తాడా అని ఆలోచించుకొని ఒక తీర్మానానికి వచ్చాడు. మా నాన్న ఏమన్నా కానీ నన్ను కొట్టినా చీకొట్టినా ఏం చేసినా ఒకటే చెప్తా, నానా నీకు విరోధంగా దేవునికి పరలోకానికి విరోధంగా నేను తప్పు చేశాను నాన్న, నన్ను క్షమించి ఏం చేస్తావంటే నీ పనోళ్ళు ఒక్కడగా చేసుకున్నానా, నీ కుమారుడుగా వద్దు, నీ ఇంట్లో పని చేస్తున్నారు కదా, ఎందుకంటే నీ ఇంట్లో పనోళ్ళ దగ్గర పనోళ్ళకి కూడా ఏం జరుగుతుంది, మంచి భోజనం దొరుకుతుంది. నేనేమో పందులు తినే పొట్టుతో నా కడుపు నింపుకుంటున్నాను కాబట్టి మా నాన్న దగ్గరికి వెళ్ళి బతిమాలతా, నానా నీ పనోళ్ళలో ఒక్క పనోడుగా పెట్టుకున్నానా చాలు, నీ కుమారుడుగా నన్ను వద్దని చెప్పేసి నేను నా తండ్రిని బ్రతిమాలుకుంటాను, క్షమాపణ అడుగుతానని చెప్పి చిన్న కుమారుడు ఏం చేస్తాడంటే అలా తీర్మానం చేసుకొని ఇలా నేను చెప్తాను నా తండ్రితో అని చెప్పి అనుకొని బయలుదేరుతాడు అనమాట. బయలుదేరుతాడు కానీ మనసులో ఒక వేదన, అయ్యో మా నాన్న ఏమంటాడు, ఏం చేస్తాడు అని ఏం తిడతాడని చెప్పేసి ఒక వేదనతో వస్తున్నప్పటికీ అయితే ఇక్కడేమో తండ్రి ఏం చేస్తాడంటే, అయ్యో నా చిన్న కుమారుడు నా మాట వినకుండా వెళ్ళిపోయాడే, ఎలా ఉన్నాడు, ఎన్ని బాధలు పడుతున్నాడు, ఇప్పటికైనా తిరిగి వస్తే బాగుండని తండ్రి అంట రోజు ఎదురు చూస్తూ ఉండేవాడంట. చూద్దామా, ఇక్కడ ఎవరున్నారు? తండ్రి. ఆడ కుమారుడు వస్తున్నాడు కదా, రోజు తండ్రి ఎదురు చూస్తూ ఉంటాడనమాట. ఎదురు చూస్తూ ఉంటే ఒకరోజు తండ్రి రోజుట్లాగే మరి ఎదురు చూస్తూ ఉన్న టైంలో దూరా నుంచి ఒక వ్యక్తి కనబడతా ఉన్నాడు. చాలా దూరంలో ఉన్నాడు కదా, దూరంలో ఒక వ్యక్తి వస్తున్నట్టుగా కనబడుతుంది అనమాట. అప్పుడు తండ్రి అనుకుంటాడు, అరే ఏంది దూరాన్ని ఎవరో కనబడుతున్నారే, అతనెవరు, నా చిన్న కుమారులాగే ఉన్నాడే, అలాగే ఉన్నాడే అనుకుంటూ ఆ తండ్రి ఏం చేస్తాడు తెలుసా, రోజు ఎదురు చూస్తున్నాడు కదా, రోజు గుమ్మం దగ్గరికి వచ్చి చూసి కాసేపు ఈ రోజన్నా వస్తే బాగుండు అనుకుంటున్నాడంట. అలా అనుకున్న టైంలో దూరా నుంచి ఒక వ్యక్తి తన చిన్న కుమారులాగా ఉండేసరికి తండ్రికి మనసు ఆగలేదన్నమాట. ఎందుకంటే ఆయన మంచి తండ్రి కదా, అందుకని అరే నిజంగా ఖచ్చితంగా వీడు నా చిన్న కుమారుడే, అమ్మా ఎన్నాళ్ళకు వస్తున్నాడని చెప్పేసి తండ్రి పరుగు పరుగున వెళ్తున్నాడు అనమాట. వెళ్ళిపోయి ఏం చేస్తాడు తెలుసా, ఈ కుమారుడు అనుకుంటున్నాడు మా నాన్న నన్ను ఏమన్నా అంటాడేమో, నన్ను అవమానిస్తాడేమో, కొడతాడేమో అనుకుంటా వస్తుంటే ఆ తండ్రి ఏం చేస్తాడు తెలుసా, వాళ్ళ నాన్నగారు ఏం చేస్తాడు, పరిగెత్తుకుని వచ్చి ఏం చేశాడు? కుమారుని కౌగులించుకున్నాడు అనమాట. మెడ మీద పడి అతన్ని కౌగిలించుకొని మరి ఎంతో ఏడుస్తూ ఉన్నాడు అనమాట. అయ్యా ఇన్నాళ్ళకు వచ్చావయ్యా నువ్వు అని చెప్పేసి తండ్రి ఎంతో సంతోషపడుతున్నాడు. అప్పుడు కుమారుడు ఆశ్చర్యపోతాడు, అరే ఏంటి, నేనేమో మా నాన్న నన్ను ఏమన్నా అంటాడేమో, నన్ను అవమానిస్తాడేమో, ఏయ్ మా ఇంట్లో వద్దు పోరా, నీలాంటాడు మా ఇంట్లో ఉండకూడదురా అని నన్ను తృణీకరిస్తాడేమో అనుకుంటే మా నాన్న ఏం చేస్తున్నాడు, మా నాన్నగారు ఏంటి నన్ను హత్తుకున్నాడు, నన్ను కౌగిలించుకున్నాడు, నా మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటున్నాడు అని చెప్పేసి అని ఆశ్చర్యపోతూ ఉంటాడు అనమాట. ఆశ్చర్యపోయిన తర్వాత అప్పుడు నా నాన్నగారు చెప్తాడు, నాన్న నాన్న నేను నీకు విరోధంగా పరలోకానికి విరోధంగా పాపం చేశాను నాన్న, నన్ను మరి నీ కూలివాండ్రలో ఒకనిగా ఉంచుకో నాన్న అని చెప్పేసి అని చెప్పేలోపే తండ్రి ఏం చేస్తాడు తెలుసా? తన పని వాళ్ళందరూ పిలుస్తాడు, ఏ రండి రండి, నా చిన్న కుమారుడు వచ్చాడు, మీరేం చేస్తారంటే నా కుమారుడికి మంచి బట్టలు వేయండి. ఎందుకు? బట్టలన్నీ చిరిగిపోయినాయి కదా, బట్టలన్నీ చిరిగిపోయి మరి ఎంతో వికారంగా తయారయ్యాడు కదా. అప్పుడు తన పని వాళ్ళందరూ పిలుస్తాడనమాట, మీరు వచ్చి మా అబ్బాయికి మంచి బట్టలు ఇచ్చేయండి, చెప్పులు ఇవ్వండి, మంచి చెప్పులు ఇవ్వండి, ఉంగరాలు పెట్టండి, తర్వాత మరి వేటను కోసి క్రొవ్విన దూడలను కోసి విందు చేయండి, మనం సంతోషపడదాం, నా కొడుకు తిరిగి వచ్చాడు కాబట్టి మనం సంతోషపడదాం అని చెప్పేసి తన పనివారందరికీ ఆజ్ఞాపించి మరి ఆ చిన్న కుమారుడికి ఏం చేశాడు తెలుసా? నూతన వస్త్రాలు ఇచ్చాడనమాట. కనబడుతుందా? తన తండ్రి ఏ వస్త్రాలు అయితే వేసుకున్నాడో ఆ ఏ వస్త్రాలని తన కుమారుడు కూడా ధరింపజేస్తూ వచ్చాడు. నిజంగా ఎంత మంచి ఈ తండ్రి కదా. అయితే ఈ తండ్రిలాగే మన యేసు ప్రభు కూడా మనకు మంచి తండ్రిగా ఉన్నాడు. కాబట్టి మనము కూడా యేసు ప్రభుని తెలుసుకోకముందు, ఆయన దేవుడని మనకు తెలియకముందు మనం కూడా మరి మన ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చాం కదా. మన ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చినప్పటికీ కూడా యేసయ్య దగ్గరికి వచ్చి, యేసయ్య నేను తెలియక పాపం చేశానయ్యా, నన్ను క్షమించనగానే మన యేసయ్య ఏం చేస్తాడు? ఈ తండ్రికి లాగే మనల్ని క్షమించి తన పిల్లలుగా స్వీకరిస్తాడనమాట. ఏ నువ్వు నన్ను ఎరగకుండా ఉన్నప్పుడు నువ్వు నన్ను అలా తిట్టావు, నిన్ను ఇలా చేసావు అని చెప్పేసి దేవుడు మనల్ని వేలెత్తి చూపించడు అనమాట, మనల్ని తృణీకరించడు అనమాట. యేసయ్య నన్ను క్షమించయ్య అనగానే యేసయ్య కూడా ఈ తండ్రిలాగా కరిగిపోయి ప్రేమతో మనల్ని మరి దగ్గర తీసుకొని మనల్ని క్షమించి ఆయన బిడ్డలుగా చేసుకుంటాడనమాట. నిజంగా మన యేసయ్య కూడా చాలా మంచి తండ్రి కదా. ఎందుకంటే మనకు మంచి తండ్రి కాబట్టి మన కొరకు ఏం చేశాడు? భూమి మీద మనుషులందరూ చేసిన పాపాలన్నీ క్షమించడం కొరకు యేసయ్య మంచి తండ్రిగా మంచి దేవుడిగా శిలువలో ప్రాణం పెట్టాడు అనమాట. ఆ యేసయ్యే మనం కూడా చిన్నపిల్లలు అయినప్పటికీ మనం కూడా యేసయ్య నేను నిన్ను తెలియకముందు, నువ్వు దేవుడు అని తెలియకముందు అబద్ధాలు ఆడానయ్యా, దొంగతనం చేశానయ్యా అని చెప్పేసి మనం కూడా క్షమాపణ అడిగామనుకో, యేసయ్య మనల్ని కూడా క్షమిస్తాడనమాట. తన బిడ్డలుగా చేసుకుంటాడు, మనల్ని నడిపిస్తాడు. మరి మనం కూడా యేసయ్యకి చెప్దామా? యేసయ్యా నన్ను క్షమించయ్యా, నీ కుమారుడుగా నన్ను చేసుకొని మనం కూడా యేసయ్యని అడుగుదామా? అయితే కొన్ని నేను ఒక చిన్న మాటలు చెప్తాను, నా వెంట చెప్పండి, మీరు కూడా ఆ మాటలు చెప్పండి. యేసయ్యా నా పాపాన్ని క్షమించండి, నీ కుమార్తెగా నన్ను అంగీకరించండి, నీ కుమారుడుగా నన్ను అంగీకరించండి, యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఓకే, కాబట్టి ఈరోజు కంఠత వాక్యం చూడండి. కంఠత
వదిలేసి కూర్చున్నారు.
ఈరోజు మన కంఠత వాక్యం ఏంటంటే, నేను చెప్తాను, నా వెంట చెప్పండి. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం. నిన్నది గుర్తుందా? నేను ఇంకోసారి చెప్తాను, చెప్పండి. యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు. కీర్తన 118:6.
ప్రార్థన చేసుకోండి.
చిన్న ప్రార్థన చేసుకుందాం. అలాగే మోకరించి కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, మీ పాదములకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఇంతవరకు ఈ ఉదయకాలం VBSలో మరి ఈ CBS క్లాసులో మీరు మాకు సహాయపడినందుకు మీకు వందనాలు. దేవా, మీరు కొద్దిమందిగా ఉన్నప్పటికీ మీరు మాకు అనుగ్రహించిన ప్రశస్తమైన సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తుంటున్నాం. మరి బిడ్డలు విన్న కథను వారి హృదయంలో భద్రపరచుకోవడానికి సహాయం చేయండి. నీ నామను గూర్చిన అవగాహన వారికి అనుగ్రహించమని కోరుకుంటున్నాం. శత్రువు ఎత్తుకొని పోకుండా సహాయం చేయండి ప్రభా. ఈ పరిచర్య ద్వారా కొద్దిమంది అయిన ప్రభా వారి ఆత్మీయ మేలు పొందినట్లుగా సహాయం చేయమని కోరుకుంటూ ముందున్న పరిచర్య కొరకై సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. నిన్నట్లాగా యథావిధిగా ఎక్కడ కూర్చున్నారో అక్కడ కూర్చోండి. మీకు డ్రాయింగ్స్ అవి ఇవ్వబడతాయి.
బాయ్స్ గ్రూపు రౌండ్గా కూర్చోండి. గర్ల్స్ అటు మీ గ్రూప్ రౌండ్.